దేవి నవరాత్రులు అక్టోబర్ మూడవ తారీఖు నుంచి అక్టోబరు పన్నెండవ తారీఖు వరకు మొదలవుతున్నాయి. మనం భాద్రపద మాసంలో గణపతి నవరాత్రులు చేసుకుని గణపతిని నిమజ్జనం చేశాము. ఇప్పుడు ఆశ్వేజ మాసం, భాద్రపదం తర్వాత ఆశ్వేజ మాసం మొదలవుతుంది. ఆశ్వేజ మాసం అక్టోబర్ మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు ఉన్నది. అశ్విని నక్షత్రం ఏ పౌర్ణమి రోజు వచ్చిన దాన్ని ఆశ్వేజ మాసం అంటారు. అయితే ఆస్ దేవి నవరాత్రులు నాలుగు రక నాలుగు నవరాత్రులు వస్తాయి. మొదటగా శ్యామలా నవరాత్రులు, తర్వాత వసంత నవరాత్రులు. వసంత నవరాత్రులు చైత్రశుద్ధ పాడ్యం నుండి శ్రీరామనవమి వరకు ఉంటాయి. తరువాత వారాహి నవరాత్రులు, ఇప్పుడు దేవి నవరాత్రులు. దేవి నవరాత్రులు అంటే అమ్మవారిని పూజ చేయడం. అమ్మవారు లక్ష్మీ, సరస్వతి, త్రిపుర సుందరి, దుర్గాదేవి మూడు అన్నీ కలిపే శక్తి రూపిణి. అమ్మవారు మూడు మూడు పేర్లతో లక్ష్మీ, సరస్వతి, పార్వతి అని ఉన్నా కూడా అన్నీ కలిగలిపిన అమ్మవారి అవతారం దుర్గాదేవి, లలితాదేవి. ఏదైనా మనం మనం పిలుచుకోవడంలోనే ఉన్నది. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి, శక్తి స్వరూపిణి. అందువల్ల దేవి నవరాత్రులు సాధ్యమైనంత వరకు ప్రతి వారు చేయవలసిందే. మన గణపతిని ఎట్లాగైతే పందిట్లో పెట్టి పూజ చేస్తామో అలాగే దేవిని కూడా పందిట్లో నిలిపి పూజ చేసే ఆచారం ఉంది. ఒక కాలనీ కానీ ఒక ఒక ఊరు కానీ అభివృద్ధిలోకి రావాలి అని అంటే అమ్మవారిని మండపంలో నిలబెట్టి పూజ చేయడం వల్ల ఆ ఆ కాలనీ కానీ ఆ ఊరు కానీ అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు. ఎవరింట్లో వాళ్ళు పూజ చేసుకుంటే వారి కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. ఇలాగా కాలనీల్లో పూజ చేస్తే ఆ కాలనీ ఆ ఆ ఊరు అభివృద్ధిలోకి వస్తాయి. అంటే ఇది సమాజ శ్రేయస్సు కోరుకునే వారందరూ కూడా ఇలాగా అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకుని అమ్మవారి పూజ చేయడం అన్నది చాలా మంచి పద్ధతి. ఆఖరిది పదవది అయిన రాజరాజేశ్వరి దేవి అవతారం. ఇది నవరాత్రుల్లో చివరి రోజు, చివరి అవతారం. ఈరోజు తొమ్మిది నవరాత్రుల్లో అమ్మవారిని పూజ చేసి ఈ పదవ రోజున అమ్మవారికి బలిదానాన్ని చేసి దీక్ష విరమించుతారు. ఈ తొమ్మిది రోజులు దీక్ష తీసుకున్న వారు ఈరోజు ఉదయం పూజ అవి చండీ హోమం చేయగానే అమ్మవారి దీక్ష పూర్తవుతుంది. రాజరాజేశ్వరి దేవి శుక్రుని ప్రతి శుక్రుడి గ్రహం వాళ్ళు రాజరాజేశ్వరి దేవిని ప్రార్థించాలి. తులారాశి వారు ఈ అమ్మవారిని పూజించాలి. శుక్రుడు వృషభ రాశికి తులారాశికి అధిపతి. అందువల్ల శుక్రుని అనుగ్రహం కావాలి అని అంటే రాజరాజేశ్వరి దేవిని పూజించడం చాలా ముఖ్యం. ఇది శనివారం దశమి, విజయదశమి, పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు. అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీరను సమర్పించి బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం శక్తి కొలది ఈరోజు నైవేద్యం పెట్టాలి. అమ్మ ఈరోజు అందరూ కొత్త బట్టలు ధరించి బన్ జమ్మి చెట్టు దగ్గర సిమి వృక్షాన్ని జమ్మి ఆకుల్ని ఒకరికొకరు పరస్పరం ఇచ్చుకుని పూజ చేసుకుని ఒకరినొకరు అభినందించుకుంటారు. ఎందువలనంటే రాజరాజేశ్వరి దేవి అనుగ్రహం ప్రతి వ్యక్తికి చాలా అవసరం. శుక్రుడు మనకి సుఖాన్ని, సంతోషాన్ని, సౌభాగ్యాన్ని అన్నీ ఇస్తాడు. శుక్రుడు మనకి రాశిలో బాగా ఉంటే మన ఇల్లు, వాకిలి, వాహనం, సుఖ సంతోషాలు, విందులు, వినోదాలు, ఆనందమైన జీవితాన్ని గడపవచ్చు. శుక్రుడు కనుక రా మన జాతక చక్రంలో నీచ పొందిన లేదా పాపాగ పాపార్గళం చెందిన, పాపగ్రహాల చేత చూడబడుతున్న, పాపగ్రహాల చేత యుతితో ఉన్నా కూడా వా రాశి వారికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. అందువల్ల వృషభ రాశిలో పుట్టినవారు, తులారాశిలో పుట్టినవారు, శుక్రదశ నడుస్తున్నవారు, శుక్రుని అంతర్దశ నడుస్తున్నవారు ఈ రాజరాజేశ్వరి దేవిని ఈ నవరాత్రుల్లోనూ పూజించాలి. అలాగే శుభగ్రహమైనా కూడా దశ చివరి దశ చివరి రోజుల్లో అంటే దశ పది పది సంవత్సరాలు ఉంటే లాస్ట్ ఆ చివరి రెండు సంవత్సరాలు లేదా ఒక సంవత్సరంన్నర చిత్ర దశలు అంటారు. ఈ దశల్లో అమ్మ ఆ గ్రహం ఆ వారిని జాతకుడిని చాలా ఇబ్బంది పెడుతుంది. అందువల్ల ఈ చివరి దశల్లో వీరు చిద్రదశ, శుక్రదశ చిద్రదశలో ఉన్నవారు కూడా అమ్మవారిని పూజించాలి. శుక్రుని అనుగ్రహం లేకపోతే ఉద్యోగాలు కూడా రావు, సంపాదించింది నిలవదు. కొంతమందికి ఎంత ఎంత సంపాదించినా కూడా ఆ డబ్బు నిలిచే నిలవదు, మొత్తం ఖర్చు అయిపోతూ ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు కూడా చే పెట్టని కొట్ట పొయ్యిలో పెట్ట అన్నట్టు తీసుకురావడం, తినడం అంతకే సరిపోతుంది. వాళ్ళు దాచాలన్నా కూడా దాచలేరు శుక్రగ్రహ అనుగ్రహం లేకపోతే. అందువల్ల రాజరాజేశ్వరి దేవుని పూజించి అమ్మవారికి అలాగే ముత్తైదువులకి తాంబూలాలు, ధన అన్నీ సమర్పించి అమ్మవారికి మంచి నైవేద్యాన్ని పెట్టి అమ్మవారిని ప్రసన్నం చేసుకుని అభివృద్ధిలోకి వస్తారని ఈ నవరాత్రుల్లోనూ తొమ్మిది పది పది మంది అమ్మవారిని పూజించి ఏ రాశి వారు ఏ అమ్మవారిని పూజించినా కూడా అమ్మవారు అందరూ ఒక్కటే. మనం ఇలాగ పేర్లు పెట్టి తొమ్మిది నవరాత్రి తొమ్మిది రోజులు చేయాలని సంకల్పించాం, కానీ మొత్తంగా ఉన్నది ఒకే ఒక్క శక్తి స్వరూపిణి అమ్మవారు. అమ్మవారి పూజ అందరికీ ఆచరణీయమే. అమ్మవారిని పూజించడం వల్ల స్త్రీలకు సౌభాగ్యం కలుగుతుంది. స్త్రీలకు సౌభాగ్యాన్ని మించిన వరం లేదు. పురుషులకి ఈ కుటుంబం సౌఖ్యంగా ఉంటే ఏ మనిషి అయినా ఆనందంగా ఉండగలుగుతారు. అందువల్ల నవరాత్రులు పూజలు చేసి అందరూ ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, అఖండ సౌభాగ్యంతో జీవించాలని కోరుకుందాం.